మొక్కల్లో మళ్ళీ ఇది వేస్తే ఏమైనా ఖచ్చితంగా ఇవ్వాలండి. నేనైతే వీక్లీ ఇస్తాను, వన్ వీక్. పెద్దవి రెండు టమాటాలు చాలా పెద్ద సైజు వస్తున్నాయండి ఇవి. లాస్ట్ ఇవి ఈ చెట్లు కూడా కింద చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది ఇది పెద్ద సైజులో. ఇందులో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేనైతే మంచి Harvest కూడా ఉంది, చక్కగా Harvest చేసుకుంటూ అలాగే Harvest చేసిన తర్వాత మొక్కలకి మంచి బలాన్ని పోషకాలను ఇవ్వాలి కదండి. మరి ఆ పోషకాలతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ కూడా ఇచ్చేద్దాము. ఫర్టిలైజర్ ఇచ్చేసి చక్కగా మన గార్డెన్ లో ఏమేమి కూరగాయలు ఉన్నాయో, ఎలా కాస్తున్నాయో ఇవన్నీ కూడా విశేషాలు చెప్పుకుంటూ Harvest చేసుకుందామా రండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to our channel mind diversion. ఈ వీడియో కనుక మీరు కొత్తగా చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, నొక్కితే చక్కగా బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేస్తే మన వీడియోస్ ఎప్పుడు కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయండి. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఫర్టిలైజర్ ఇచ్చేద్దాం. ఈ ఫర్టిలైజర్ ఎలా తయారు చేశాను ఏంటనేది కూడా వివరాల్లోకి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడు మనం ఉల్లిపాయల తొక్కలు, అరటి పళ్ళు తొక్కలు ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకొని ఒక ఐదు రోజులైతే నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత చూడండి ఇప్పుడు ఇలా.
నేనైతే ఐదు రోజులు ఉంచానండి. ఈ ఫైవ్ డేస్ తర్వాత చూస్తే చూడండి చాలా చక్కగా మెత్తగా అయిపోయింది మొత్తం. అరటిపళ్ళు తొక్కలు అయితే ఏంటి, నెక్స్ట్ ఈ ఆనియన్స్ పీల్స్ కూడా ఒకటి ఏదో పాడైపోతే ఉల్లిపాయ కూడా వేస్తానండి, అది కూడా చక్కగా కరిగిపోయింది. చూడండి ఎంత మెత్తగా జ్యూస్ లాగా అయిపోయిందో చక్కగా. ఇదంతా కూడా ఒక్కసారి హ్యాండ్తో ఇలా మనం స్మాష్ చేసేసుకుంటే ఆ మొత్తం చిక్కటి గుజ్జు అయితే వస్తుంది, చక్కగా చిక్కటి జ్యూస్ ఇలా వచ్చింది కదండి. ఇప్పుడు ఇది ఇది ఎందుకు తీసుకుంటున్నానంటేనండి, ఇది మనకి ఎన్పీకే ఉంటది అరటిపళ్ళ తొక్కల్లో, ఆనియన్ పీల్స్ లో పొటాషియము, నెక్స్ట్ ఈ లిక్విడ్ వల్ల మనకి మొక్కలకి పూత వస్తుందండి. ఇప్పుడు మనం Harvest చేసాం కదా, అంటే కూరగాయలన్నీ కోసేసుకుంటున్నప్పుడు మళ్ళీ మనకి ఆ మొక్కలకి బలం ఇవ్వాలి కాబట్టి, పూత రావాలి కాబట్టి మళ్ళీ ఫ్రూటింగ్ స్టార్ట్ అవ్వాలంటే ఈ లిక్విడ్ ఇవ్వాలి. ఇందులోనే మనం ఇది వడగట్టేసుకుందాము ఫస్ట్ అయితే. మొక్కల్లో మళ్ళీ ఇది వేస్తే ఏముందంటే ఈ పీల్స్ అన్ని అడ్డుగా ఉంటాయి కాబట్టి మనం ప్లెయిన్ గా లిక్విడ్ వచ్చేలాగా చేసుకుందామండి.
వన్ లీటర్ వాటర్ వచ్చిందండి. వన్ లీటర్ వాటర్ ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఎయిట్ లీటర్స్ వాటర్ ఉంటుంది. ఇది టెన్ లీటర్స్ బకెట్ అండి. ఎయిట్ లీటర్స్ వాటర్ లోని వన్ లీటర్ మనకి ఆనియన్ పీల్స్ ఇవి లిక్విడ్ తీసుకున్నాం కదా. అలాగే ఇది టూ స్పూన్స్ బోన్ మీల్ వేసుకుంటున్నానండి. బోన్ మీల్ ఏంటవుతుందంటే చక్కగా మనకి ఇక్కడ ఫాస్ఫరస్ ఇస్తుందండి, చక్కగా పూత పెంచుతుంది, చాలా మంచిది బోన్ మీల్ ఇవ్వడం వల్ల. మొక్కలకి ఇలాగా కొంచెం కలిపేసి పౌడర్ గానే ఉంటది కాబట్టి బోన్ మీల్ అప్పటికప్పుడు కలిపేసుకోవచ్చండి. ఇది ఇలా మిక్స్ చేసేసుకొని వాటర్లో కలిపేసుకుందాం, అంతే అండి. ఇప్పుడు ఇది మనం మొక్కలకి ఇచ్చేయచ్చు. చాలా యూస్ఫుల్ అండి, మంచిగా పోషకాలు ఇస్తూ ఉండాలి. ఎండాకాలం మొక్కలు బాగా ఎండిపోయి వాడిపోతున్నట్లు అయిపోతాయి. ఎంత మనం వాటరింగ్ ఇచ్చినా కూడా దానికి ఆ బలం అందక మొక్క చాలా డల్ అయిపోతుంది. ఆ డల్నెస్ లేకుండా ఉండాలంటే ఈ లిక్విడ్స్ ఇలాంటివి మనం కనీసం టెన్ డేస్కి ఒకసారైనా ఖచ్చితంగా ఇవ్వాలండి. నేనైతే వీక్లీ ఇస్తాను, వన్ వీక్ ఒకసారి వచ్చేసి మొక్కలకి ఇచ్చేస్తాను. పదండి వెళ్దాం, మొక్కలకి ఇచ్చేద్దాం. ప్రతి పువ్వుల మొక్కకి, కూరగాయల మొక్కలకి అన్నిటికీ ఇవ్వచ్చండి హ్యాపీగా. బచ్చల కూర, సిలోన్ బచ్చలి, ఇక్కడ పూల మొక్కలు ఉన్నాయి చూసారండి. ఓకే, తోటకూర ఉంది. అలాగే ఇక్కడ మనకి దోసకాయల మొక్క, టమాటోలు చూసారు కదా, టమాటోలు ఇప్పుడు Harvest చేయాలి. అలాగే ఇక్కడ మనకి మల్బరీ ఉంది, మల్బరీకి, వంగ మొక్కలకి, బెండకాయలు అండి, మల్టీ కలర్ బెండకాయలు బాగా కాస్తున్నాయి. మళ్ళీ ఇక్కడ మనకి చూడండి డబల్ కలర్ షేడ్ ఉన్న మందారాలు, ఎల్లో కలర్ ఎంత బాగా పూస్తాయో, రెండు పూసాయండి. ఇక్కడ కూడా చక్కగా మెరూన్ కలర్ ఎంత బాగున్నాయో మందారాలు. అన్నిటికి ఇలా ఇలా ఇచ్చేస్తానండి ప్లాంట్స్ అన్నిటికీ కూడా. ఇంకా అన్ని చూపించడం ఎందుకు, ఓకేనా. మనం ఇప్పుడు అయితే Harvest లోకి వెళ్ళిపోదాం పదండి. ఓకే, ఇంకా లాస్ట్ అయిపోయింది టమాటోలు. ఇక్కడ ఒక్కటే పింక్ కలర్ టమాటో ఉంది. అలాగే ఇక్కడ మనకి పెద్దవి రెండు టమాటాలు చాలా పెద్ద సైజు వస్తున్నాయండి. ఇవి లాస్ట్ అయిపోయి టమాటాలు, కానీ ఈ మొక్కకైతే వస్తాయి అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ బర్బాటీలు ఉన్నాయి, లాంగ్ బీన్స్, ఇవి కూడా మనం తీసుకుందామండి. ఎప్పటికప్పుడు కంటిన్యూగా వస్తూనే ఉన్నాయండి లాంగ్ బీన్స్ అయితే. మళ్ళీ కాపు అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాయి.
చాలా టేస్ట్ ఉంటున్నాయండి ఇవి. చక్కగా ఫ్రై చేస్తున్నాను, ఇగురు పెట్టుకున్న టొమాటోస్ వేసుకొని చాలా బాగుంటున్నాయండి. యమ్మీ యమ్మీ. <laughs> పూత అయిపోయిన వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. ఓకే, ఇంకా ఇగో స్టార్ట్ అవుతున్నాయండి, చిన్న చిన్నగా ఉన్నాయి. సిలోన్ బచ్చలు ఉందండి, కట్ చేద్దాము. ఇక్కడ ఒక మొక్క వేసానండి, ఇందులో ఇది కూడా తీసుకుందాం. ముదిరిపోయి పూత వచ్చేస్తుంది. సో మళ్ళీ మనం కట్ చేస్తే అని చక్క వస్తాయండి సిలోన్ బచ్చలి. ఇక్కడ వంకాయలు ఉన్నాయేమో చూడాలండి. ఈ మొక్కకి ఒక్కటే ఉంది. White brinjal, white egg brinjal. ఇది భలే కాస్తుందండి. వాటర్ వేయాలి ఇంకా, వాటరింగ్. అయితే ఇక్కడ మనకి బెండకాయలు ఉన్నాయి. ఒకటి ముదిరిపోయిందండి, అది వదిలేస్తున్నాను. అంటే ఇంతకు ముందు ఉంచేసింది అది సీడ్స్, కానీ ఇది మళ్ళీ రేపటికి కోసుకోవాలి, లేదంటే ఇవి కూడా ముదిరిపోద్ది. ఇక్కడ ఈ వంకాయలు ఇంకా చిన్నగా ఉంటూనే కింద నల్లగా అయిపోతుందండి, అంటే ముదిరింది అనుకుంటున్నాను. ఇవి కొంచెం అసలైతే యాక్చువల్గా పెద్దవి అవుతాయి, మరి ఎందుకనో కొంచెం చిన్న సైజులోనే ఆగిపోయిందండి. ఇది ఒకటి ఉంది, కట్ చేసేస్తున్నాను. కొంచెం పోషకాలు ఇవ్వాలి, మెన్యూర్ ఇవ్వాలండి దానికి. ఇక్కడ ఇంకొకటి ఉందండి, ఇది పర్పుల్ షేడ్, అంటే జార్ల చార్ల వంకాయ లాగా ఉంది రౌండ్. కనకాంబరాలు చూడండి ఎంత బాగా పోస్తున్నాయో. తీసేస్తానండి, రాలిపోతున్నాయి అన్నమాట. పెళ్ళిళ్ళ సీజన్ కదా, పెళ్ళిళ్ళు అయితే ఉన్నాయి. సో ఫంక్షన్స్ కి, మ్యారేజెస్ కి చక్కగా మన చెట్ల నుంచి ఇలా కనకాంబరాలు ఏరుకొని, నేనైతే ఈ మధ్య బయట కొనట్లేదండి, ఇవి సరిపోతున్నాయి నా ఒక చిన్న చెరకి ఏమాత్రం కదా. ఇలా మన చెట్టుకి ఇక్కడ నాలుగు మొక్కలు వేసుకుంటే చాలండి కనకాంబరాలు. హ్యాపీగా మనం బయట కొనుక్కునే పని ఉండదు. కాస్ట్ కూడా ఎక్కువే ఉంటున్నాయండి బయట కదా. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ మరీ కాస్ట్ ఉంటాయి. అయితే కనకాంబరాలకి కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ చాలా మంచి యూస్ఫుల్ అండి. తప్పకుండా ఇవ్వండి మొక్కలకి. మీరు చూడండి దాని రిజల్ట్ వన్ వీక్ లో మీకు ఎంత బాగా కనిపిస్తుందో. నాకు కమెంట్స్ లో చెప్పండి ఎలా వస్తుంది మీ మీకు ఇలా ఫర్టిలైజర్స్ ఇచ్చిన తర్వాత మీ ఈల్డ్ ఎలా ఉందనేది కామెంట్స్ లో తప్పకుండా మీరు షేర్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. చూడండి ఎన్ని కనకాంబరాలు ఇక్కడ వేసేస్తాను. ఇంకా ఇవి కూడా
తెంపుదామండి. పువ్వులు తెంపుతుంటే అదొక ఆనందం మనకి. దేవుడి పూలకైనా ఇలా మనం జడలో పెట్టుకునే పూలకైనా ఎంత హ్యాపీ వస్తుంది కదా, మన చెట్ల నుంచే మనం కోసుకుంటే. కిందకు వచ్చానండి. కిందన నేను స్టెమ్ కటింగ్తో వేసానండి ఈ వైట్ మందారం మొక్క అయితే. చిన్న కొమ్మ కట్ చేసి వేస్తే చక్కగా వచ్చింది. ఇప్పుడైతే పువ్వులు అయితే ఐదారు పువ్వులు పోస్తుందండి రోజును. తెల్ల మందారం చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి మల్బరీ ఉంది. మల్బరీ మొక్కకి ఇప్పుడు ఫ్రూటింగ్ అవుతుంది. ఇది కూడా స్టెమ్ కటింగ్తో పెంచినవి. ఇక కంటిన్యూగా వస్తూనే ఉంటున్నాయండి ఫ్రూట్స్ అయితే, ఎప్పుడు కూడా ఉంటాయి. అలా నేను ఏంటంటే కింద ఉండడం వల్ల చిన్నపిల్లలు లాంటి వాళ్ళు వచ్చి చక్కగా తెంపుకొని తింటున్నారు, టేస్టీగా ఉంటున్నాయి. పోన్లే పిల్లలకన్నా అందుతుంది అనుకుంటాను. ఒక్కొక్కసారి అయితే దేవుడికి పెడతానండి నైవేద్యంగా. చాలా బాగుంటాయి కదా తీపి పళ్ళు. ఎవరికైనా మన గార్డెన్ చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మల్బరీస్ అంటే చాలా ఇష్టం అండి. ఎవరు వచ్చినా ఫస్ట్ మల్బరీస్ ఉన్నాయా అని అడుగుతారు. వాళ్ళకి కూడా అలా అందాలని ఎక్కువ స్టెమ్స్ కటింగ్ చేసి నేను ఈ విధంగా నాలుగైదు మొక్కలను పెంచుకుంటున్నా. కంటిన్యూ ఉంటున్నాయండి ఫ్రూటింగ్ అయితే. చూస్తున్నారు కదా, చాలా వస్తాయి. ఇది మంచిది కూడా హెల్త్కి. మంచిగా ఫ్రూటింగ్ మనం మొక్కల నుంచి పెంచుకున్న ఫ్రూట్స్ తింటే ఎంతో ఆరోగ్యకరం. అలాగే ఇక్కడ వైట్ బ్రింజల్ పొడవు అండి, చాలా లాంగ్ వస్తాయి. ఇది చూడండి ఎంత పొడవు ఉందో, <laughs> చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకు. చిన్న టబ్లో వేసిన మొక్కకి ఎంత పొడవు వంకాయలు బాగా వచ్చాయని. అది ఇది న్యూ క్రాప్ కదా, మనకి ఎప్పుడు గార్డెన్లో వైట్ వంకాయలు పొడవు లేవు, రౌండ్ ఉండేవి. సో ఇప్పుడైతే పొడవు వంకాయలు కూడా నేను కట్ చేసుకోగలుగుతున్నాను, పెంచుకుంటున్నాము. ఇక మనం చెప్పనవసరం లేదండి, బ్లాక్ మిర్చీలు అయితే వేరగ కాసేస్తున్నాయండి, తెంపలేక చేయి పీకింది, అన్నీ ఉన్నాయన్నమాట. అందులోనూ మంచి షైనీగా ఉంటాయండి ఇవి, మెరుస్తూ ఉంటాయి ఎందుకో చాలా బాగుంటాయి. కారం అయితే ఇక ఇలా కొరికి చూసానమాట, చాలా ఘాటు ఉందండి. ఈ గుంటూరు మిర్చి అంటారు కదా, ఆ టైప్లోనే చాలా ఘాటుగా ఉన్నాయి. రెండు మిరపకాయలు అయితే చాలు కూరకంత ఘాటు ఉంది. బాగున్నాయండి మిరపకాయలు. ఇక ఇవి ఎక్కువగా కోసుకుందాం.
ఇంకా ఈ మిరపకాయలు మొక్కలు కంటైనర్ సైజ్ చూడండి, గ్రో బ్యాగ్. ఈ గ్రో బ్యాగ్లో అడుక్కుందండి మట్టి. నేను కంపోస్ట్ ఎప్పుడైనా కిచెన్ వేస్టేజ్ వేసి పైన కలిపిన సాయిల్ వేస్తాను కదా, అందుకని చాలా బాగా కాస్తాయండి. ఇక్కడ అప్పుడు క్యాప్సికమ్ మొక్కేనండి ఇది. టూ ఇయర్స్ నుంచి చాలా బాగా కాస్తుంది. నీడను పెట్టానేమో కంటిన్యూ వస్తుంది. ఇంకా ఉన్నాయి చూడండి బ్లాక్ మిర్చి. ఓకే, ఇక్కడ రెండు మూడు క్యాప్సికమ్స్ ఏదో అలా మనం ఫ్రై చేసుకోవడానికి ఎందులోనైనా కలిపి వేసుకోవడానికి అయితే కంటిన్యూ వస్తూనే ఉన్నాయి. మిరపకాయలు ఇంకా ఉన్నాయండి, అవి కూడా ఇంకా కట్ చేయాలి. ఇంకా ఇక్కడ కూడా ఒక మొక్క వేసుకున్నానండి, ఈ వైట్ బ్రింజలే. అయితే చిన్న కంటైనర్లో వేసుకున్నానండి, నైన్ సైజ్ పాట్ అనమాట. అందులో కూడా మనకి ఒక నాలుగైదు వంకాయలు అయితే కాస్తాయండి. ఏదైనా మనం ఇచ్చే పోషకాలను బట్టే ఉంటుంది. ఎప్పుడు కూడా డైలీ మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా మెన్యూర్ కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, కిచెన్ కంపోస్ట్ కానీ వేసుకోవాలి. లేదా అడుగున కిచెన్ కంపోస్ట్ వేసేసి దానిపైన మనం సాయిల్ మిక్స్ చేసుకున్నది వేసుకున్నా కూడా చాలా బాగా కూరగాయలు అయితే కాస్తాయండి. అక్కడ మనకి కాపు ఆగదు, రాదంటున్నారు కానీ ఎందుకు రాదండి. మనం ఇలా ఈ విధంగా ఉపయోగించుకుంటే, ఈ విధంగా అన్ని సదుపాయాలు మొక్కకి చేస్తే చాలా బాగా కాస్తాయి. ఇక్కడ చూసారండి మిరపకాయలు కొయ్యలేకపోతున్నాను అనమాట. ఇక్కడ సూర్యముఖి మిర్చి కూడా ఉంది, పొడవుగా అంటే ఆకాశానికి చూస్తాయి కదా, అవి కూడా వస్తాయి, బాగా వస్తున్నాయండి. ఒక రెండు మొక్కలు వేసుకున్నామంటే మనకి ఇంకా మిరపకాయలు కొనుక్కునే పని ఉండదన్నమాట, అన్నీ బాగా కాస్తాయండి. ఈ ఈ వెరైటీ అయితే మామూలు మిర్చి కూడా వస్తాయి మనం ఇచ్చే పోషకాలు బట్టి. ఇగోండి ఈ చిన్న ప్లేస్లో ఇన్ని కూరగాయలు కోసుకున్నాం. అయితే ఇది మన ఏసీహెచ్ ప్రియాక్క ఇచ్చారండి పాండన్ లీవ్స్. నా దగ్గర ఉండేది, అందరికీ పంచేశాను. ఒకటి ఉంటే అది కూడా చనిపోయింది. ఇప్పుడు అదైతే దీన్ని బతికించుకోవాలన్నమాట, నాకు లేదు ఇప్పుడు. సో అక్క ఇచ్చినందుకు thanks అక్క. నెక్స్ట్ వచ్చేసి ఈ తులసి చెప్పండి మీకు తెలిస్తే, నాకైతే ఇది ఏ తులసి అనేది తెలియట్లేదు. ఒకసారి దగ్గర నుంచి చూడండి, మీకు అర్థమవుతుంది. కామెంట్ చేయండి తప్పకుండా ఇది ఏ తులసి అనేది, ఎందుకంటే ఇది రుద్రజడ తులసి అయితే కాదు, స్మెల్ వేరే ఉందండి.
కింద కూడా చూసారు కదా బ్లాక్ మిర్చి ఎంత బాగా వచ్చినాయండి. అయితే ఇంకా ఇక్కడ ఉన్నాయి, మనం ఈ మొక్కల్లో కూడా తెంపేసుకుందాము. రౌండ్ మిర్చి ఈ కలర్ భలే వస్తాయి. రెడ్ కలర్ వచ్చే వరకు ఉంచితే చెట్టుకి ఎంత అందంగా ఉంటాయో. పచ్చిగా కావాలంటే పచ్చిగా కూడా కోసుకోవచ్చు, పచ్చగా ఉన్నప్పుడు. ఇక్కడ కూడా కోసానండి, కొన్ని ఉన్నాయి ఇంకా. రెడ్ చెర్రీ మిర్చి అయ్యో పడిపోతున్నాయి. ఇంకా దొండకాయలు కొంచెం ఉన్నాయండి, మొన్న కట్ చేస్తాం కదా, ఇంక ఉండవు, అక్కడక్కడ ఉంటాయి అంతే. ఇక్కడ ఈ ప్లాంట్కి అయితే ఇవే ఉన్నాయి. ఇక్కడ ఒక కాకరకాయ ఉంది, చిట్టి కాకరకాయ. ఇక్కడ పాలకూర ఉందండి, పాలకూర కూడా కట్ చేసుకుందాం. మీకు అప్పుడు చూపించాను కదా చిన్న ధర్మాకోల్ షీట్స్లో వేసానని చెప్పి, అదేనండి. ఇక్కడ చాలా బాగా వస్తున్నాయి ఆకులు. ఇది నేనైతే మా చెల్లి వస్తే, మొన్న సిస్టర్ వచ్చింది కదా, తనకి బజ్జీలు కూడా వేసాను, పాలకూర బజ్జీలు. చాలా బాగున్నాయండి టేస్ట్. ఆకులు చూడండి పెద్ద సైజులో బాగా వస్తున్నాయి. పెద్ద పెద్దవి కట్ చేసేసుకుంటే చిన్నవి ఎదుగుతాయి కదా. ఇది ఎందుకు కట్టానంటే ఎండ బాగా గట్టిగా వచ్చేస్తుందండి, ఆకుకూరలు కదా, సో ఎండకి నీడ ఉండాలని చెప్పి కొంచెం అలా కట్టాను. ఇక్కడ ఒక దాంట్లో చిన్న దా దాంట్లో వేసానండి ఇది పాలకూర. ఇది ముల్లంగి అనమాట, రెడ్ ముల్లంగి. అది సీడ్స్ కోసం ఉంచానండి, ముదిరిపోతుంది. చూడండి ఆకులు చూడండి, దీని సైజ్ పాట్ సైజ్కి ఆకులకి ఏమైనా సంబంధం ఉందా అసలు? <laughs> చూడండి ఎంత బాగా వచ్చినాయి. అది మెన్యూర్ బాగా ఇస్తే మనం మంచిగా ఈ విధంగా వస్తాయండి. అలాగే ఆకుకూరలకు ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలని చెప్పి నేను ఒక వీడియో పెట్టాను, వీలైతే అది ఒకసారి చెక్ చేయండి. మంచిగా గ్రీనిష్గా పెరుగుతాయి ఆకులు, పెద్ద పెద్ద సైజులో. ఇందులో అలాగా పుదీనా వేసానండి, పుదీనా కూడా బాగా వస్తుంది. నేను పుదీనాతో టీ చేసుకుంటాను మార్నింగ్, అలాగే మనకి బిర్యానీస్కి వాటికి చాలా ఉపయోగం కదా. కట్ చేద్దాము, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది ఇది, ఎందులో వేసినా సరే మంచి ఫ్లేవర్ అండి ఇది.
Harvest అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదండి మనకి ఎన్ని రకాల వెజిటబుల్స్ వస్తున్నాయో. డైలీ మనం కోసుకుంటున్నాము. బర్బాటీలు, సిలోన్ బచ్చలి, దొండకాయలు, అలాగే మన క్యాప్సికమ్, చిన్న కాకర, బెండకాయలు, వంకాయలు ఒక రెండు మూడు రకాలు వస్తున్నాయండి. టొమాటోలు, అలాగే కనకాంబరాలు పువ్వులు అయితే సూపరు. ఇంకా పుదీనా హైలైట్ ఈరోజు అయితే. ఆహా, ఈ స్మెల్ చూస్తేనే నాకు ఇంకా వెంటనే ఏదైనా బిర్యానీ చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుందండి ఫ్రెష్గా. పాలకూర చూసారా ఎంత చక్కగా ఉందో పెద్ద పెద్ద ఆకులతో. అలాగే ఒక నాలుగైదు రకాల పచ్చిమిరపకాయలండి. హైలైట్ అయితే బ్లాక్ మిర్చి. ఇంకా అంతేకాకుండా మల్బరీస్ కూడా ఉన్నాయి, ఫ్రూట్స్ కూడా వస్తూనే ఉన్నాయి. ఇక ఏం కావాలండి మనం గార్డెనింగ్ చేసుకోవడానికి, చాలు కదా. ఇంకా గార్డెన్లో ఇన్ని రకాల వెజిటబుల్స్ పండించుకోవాలంటే మనం మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. మంచి వీడియో కోసం మళ్ళీ ఎదురు చూస్తుండండి, నేను మళ్ళీ వచ్చేస్తాను. ఓకేనా, బాయ్ అండి. అప్పటి వరకు టేక్ కేర్. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి. బాయ్ అండి.